ఈ పిల్లలకి చెప్పి.
ఏంది? అవునా? టికెట్ తీసుకోవాలి, టికెట్ తీసుకోవాలి.
ఏం టికెట్ రా దానికి?
10 రూపాయలు. ఏ, 10 రూపాయలు కూడా ఇవ్వలేరా? గుళ్ళో 100 రూపాయలు, 500 ఇస్తారు.
అరే, ఏ, దానికి
దేశాన్ని కాపాడాలి. ఏ, 10 రూపాయలు ఇవ్వాలి. ఏ,
10 రూపాయలు ఏంది బా?
10 రూపాయలా? చిన్నోళ్ళకి పెద్దోళ్ళకి అంతేనా?
ఆ.
కాదు, 10 రూపాయలు.
గుళ్ళలో వందలు వందలు ఇస్తారు. గుళ్ళలో వందలు, 50, 100 ఇస్తారు. చర్చిలలో పోయి మాత్రం వేలు వేలే ఇస్తారు.
సరే, ఇగో.
ఏ,
ఆగు.
ఆ, ఇయ్యండి.
ఎందుకు ఇస్తారా?
ఏ, ఇయ్యండి. మొత్తం ఎంతమంది? ఒకటి, రెండు, మూడు, నాలుగు, నలుగురికి 100 రూపాయలు ఇయ్యండి.
చూడ్డానికి చెట్లు ఉన్నాయి, ఆడ నీళ్ళు ఉన్నాయి అంతే.
ఆహా,
వీళ్ళకు, ఏ, 10 రూపాయలు ఇచ్చారు, ఇయ్యరు మీదే.
అది నువ్వు సంపాదించి అది నువ్వు సంపాదించి పెట్టినావు ఏంది?
ఏ, ఇక్కడ ఇస్తా, ఇయ్యరు.
అది నువ్వు
వాటర్ బాటిల్ ఏంది? పైసలు ఇయ్యరు.
అది నువ్వు సంపాదించి
లేవు పైసలు, అన్ని ఇప్పుడు ఫోన్లు ఉన్నాయి.
లేకపోతే 500 ఇచ్చి అప్పుడు.
లేవు పైసలు, చిల్లర లేవు మొత్తం.
ఫోన్ ఇచ్చి పో, ఫోన్ ఇచ్చి పో.
అరే, మళ్ళా నీకు ఏ, ఊరుకుంటా వచ్చుద్ది నువ్వు.
ఫోన్లో పైసలు.
నువ్వేం సంపాదించి పెట్టినది?
ఏ, సంపాదించి పెట్టిన, ఏ,
దేవుడి గుళ్ళు అంటే మేము వేస్తాం, దేవుడు ఉన్నాడు వేస్తాం. గీడేమి ఇస్తారు బా?
ఏ చెరువు ఉన్నది, మంచిగా నీళ్ళు
ఆ యేసు ప్రభు కరుణిస్తాడని చెప్పి యేసు ప్రభుకి ఇన్ని వాడేస్తాం. మసీదోడు ఇంత మసీదు కడతాడని చెప్పి మసీదుకి ఇన్ని పైసలు వాడేస్తాం.
మీకోసం అంత నేచర్
కథలు చెప్పకు నువ్వు. ఏం నీట్గా ఉంచినావు నువ్వు? నువ్వేం ఉంచినావా నీట్గా? నిన్ను ఎవడు ఉంచమన్నాడు?
బాబు.
ఏం ఉంచమన్నాడు నిన్ను? నువ్వేం ఎవరు రమ్మన్నారు?
మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు ఈడికి మరి?
నీదే ఇది? కథలు చెప్తున్నా.
ఆ, గవర్నమెంట్ది.
ఏ గవర్నమెంట్ అయితే? ఏ గవర్నమెంట్? ఏడ ఉన్నది నీ బోర్డు?
ఆంధ్రప్రదేశ్.
నిన్ను నోటికి వచ్చిన పైసలు అడుగుతావు.
10 10 రూపాయలు
ఓ 50 ఇయ్యు నువ్వు. 10 ఎందుకు ఇస్తారు బాయ్ 10?
వందలు వందలు, వేలు వేలు ఇస్తారు దేవుళ్ళకు.
అరే, యాడున్నా నీ డ్రెస్ చేంజ్ చూపిస్తా మరి.
కూర్చోడానికి.
చూపిస్తా నీ డ్రెస్ చేంజ్.
కూర్చోడానికి ఇచ్చిన పైసలు.
ఏది కూర్చోడానికి? నువ్వు కూర్చోబెట్టు, నేను కూర్చోలేను.
నేను ఇచ్చా.
10, 50, ఏ నిన్ను ఎవరు ఇమ్మన్నారమ్మా నువ్వు?
నేను ఇచ్చా కదా.
ఏది నువ్వు ఎక్కువ లేదు.
ఏ, మీరిద్దరు ఆగురు.
యాంచి ఊసగొడతా.
పైసలు ఇచ్చి.
ఊసగొడతా నువ్వు కథలు చెప్తావంటే.
దందే.
ఏది?
జేబులో పైసలు లేవు, చిల్లర.
చిల్లర లేదు, పిల్లలు.
500 ఇచ్చి.
అకౌంట్లు ఉన్నాయి.
తర్వాత మళ్ళీ వచ్చాను.
ఏ, ఊరుకోండి.
ఏ నడు, ఏ.
ఏ 10 లేవు, 20 లేవు అని చెప్తే అర్థమైతే లేదు.
10 లేవు, 20 లేవు.
అరే, మళ్ళా అంతే.
అరే, నీ పడిపోతారు, దారి.
అగో, ఎటు దారి? ఇంటి దొరక పోయి tiffin.
Welcome to Kolluru waterfalls.
Thank you, thank you, thank you.
ఇక్కడ మీరు వాటర్ ఫాల్స్ ప్లాస్టిక్ ఇవి వాడొద్దు, మీరు అన్ని స్టీల్ బాటిల్సే తెచ్చుకోవాలి. ఇక్కడ మీరు యూజ్ చేసిన చెత్త అవన్నీ స్నాక్స్ తెచ్చుకోకూడదు. ఓన్లీ హోమ్ ఫుడ్ తెచ్చుకోవాలి. అక్కడ డస్ట్బిన్స్ పెట్టారు.
ఇప్పుడైతే కొన్ని తాగుతాం మరి.
<laughs> మీరు ఓన్లీ స్టీల్ బాటిల్స్లలోనే వాటర్ తెచ్చుకోవాలి. అలాగే ఇక్కడ పొల్యూషన్ చేయకుండా అంత నేచర్ని కాపాడాలి. ఇక్కడ వాటర్ ఫాల్స్ ఉన్నాయి. మీరు ఈ సమ్మర్ హాలిడేస్లలో ఇలా మీకు వర్క్ లేనప్పుడు, ఆఫీస్ లేనప్పుడు మీరు వచ్చి ఇక్కడ ఈ అందాలను చూసి ఎంజాయ్ చేసి వెళ్ళాలి. చాలా బాగుంటుంది
అలానే ఇంకొకటి, అక్కడ బండలు నీళ్ళ ప్రవాహం ఉండడం వల్ల జారుతున్నాయి. సో చాలా జాగ్రత్తగా ఉండండి ఆడుకునేటప్పుడు, లేనిచో ఏమైనా ప్రమాదాలు జరగవచ్చు.
అక్కడ మీకోసం సేఫ్టీ కిట్, వైర్స్ అవన్నీ పెట్టాము. అలాగే ఇలా మేము కొంచెం దీన్ని డెవలప్ చేస్తూ మీరు కింద పడకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నాము. మీరు దీన్ని చూసి ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాం.
Thank you Babu, thank you.
దీనికోసం ఏం అంటే వాళ్ళు ఏం ఊరికే అడగట్లేరు పైసలు, వాళ్ళు తినడానికో చేయడానికో, మన కోసమే ఇవన్నీ చేస్తున్నారు నీట్గా వీటి కోసం. సో మనం ఎక్కడైనా టూరిజంకి వెళ్ళినప్పుడు వాళ్ళ మనీ ఇచ్చి లోపల రావాలి.
మనీ You have to water falls మనం వచ్చినాం. ఇక్కడ
అన్న.
అన్న, రండి అన్న.
నేను వెనక్కి వెళ్ళిపోయినా మళ్ళా. ఈ నైట్ కైనా మనం వెళ్ళిపోవచ్చు. ఆ అన్న సింగరేణి ఉద్యోగి. 3 రోజులు లీవ్ పెట్టాడు ఆల్రెడీ. 3 రోజులు లీవ్ పెట్టి మాతో 2 రోజులు లీవ్ కూడా ఆల్రెడీ కలిసి వచ్చింది. 4-5 రోజులు ఉన్నాడు మాతో. అటు తిరుగు, అటు తిరుగు, అటు తిరుగు, అటు నుంచి వస్తావా?
ఇదే ఉయ్యాలరా. ఉయ్యాల అమ్మా ఉయ్యాల.
ఇలా పొడవు ఉండే.
అమ్మ, ఇక్కడ తేనెటీగలు ఉంటాయి, జాగ్రత్త.
రండి. పైకి ఎక్కమని నిలబడండి తొందరగా.
ఒకటే స్టెప్.
ఏం కాదు.
ఏం కాదు బుజ్జి, ఏం కాదు, అడిగేసేయచ్చు. అరే ఏం కాదు బుజ్జి, టెన్షన్ పడకు. మై ఊనా.
పడతారా?
అలా కాలేజ్.
మెల్లగా మమ్మీ.
నీళ్ళు పడుతుంది. ఇటు వచ్చి ఈత కొడుతురా, ముంగడ కొడుతురా, ఏయ్. ఇక ముంగడ కొడుతురా.
డాడీ, డాడ్, చూడొక్కసారి. నాన్నగారండి, అక్కడ మీరు మునిగిపోతారు.
ఏ బండలు, బండలు, బండలు. బండలు నాని కింద చూసుకున్నాక ఆడుకో.
అక్కడ
ఇక్కడ రా.
జాగ్రత్త అమ్మా. ఏంటి?
చాక్లెట్ అనేది ఒకటి ఉన్నది, మంచిగా ఉన్నది. బనానా. పరిగెత్తు, పరిగెత్తు, డాడీ పట్టుకొని. పరిగెత్తు, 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 పరిగెత్తు.
అరే రారా.
Welcome to Kolluru waterfalls.
అయ్యా చూడు, పో. 10 సార్లు పో.
పొల్లూరు.
వీడికి తెలుగు చదవడం రాదా?
మమ్మీ, అది పొల్లూరే మమ్మీ.
ఆ?
Okay, welcome to Polluru waterfalls.
మానవత్వం, మంచితనం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
మూఢనమ్మకాలు, అజ్ఞానం నశించాలి.
నశించాలి.
మానవత్వం, మంచితనం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
ఇది ఎర్ర కనబడుతున్నాడు చూడు.
పరిస్థితి ఇట్లే ఉంటుంది కదా. పొద్దున్నే మా ఎస్కాట్ ముందు బయలుదేరింది. మా అన్న 3 గంటలే నిద్రపోయి ప్రయాణం మొదలుపెట్టాడు. చాలని నిద్రతో అచ్యుత్ ఒక చిరునవ్వు ఇస్తున్నాడు. ఇది టూరా పనిష్మెంటా అర్థం కాని స్థితిలో సుజాత. హాయిగా ఇద్దరు సెటిల్ అయిపోయారు. టిఫిన్ కూడా చేయము. 8, 9 గంటల వరకు దాని వరకు అయితే అక్కడ చేస్తే మంచిది.
బాబాయ్ కొడుకు, సొంత బాబాయ్.
సుజమ్మ. అవును, జెండా వస్తుంది. చిన్నపిల్లలు భలే నింపేసింది కదా. చిన్న పిల్లలు ఉన్నారా మీ ఇంట్లో? అట్లా. 5 గంటలకి బయలుదేరి మా ప్రయాణం మొదలైంది.